యేసుక్రీస్తు నామంలో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్ అండ్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడిని నేను ప్రార్థన చేసినప్పుడు ఒక అంశము కనిపెట్టుట. ఈరోజు మన జీవితాల్లోని ఎంతోమంది ప్రతి పనికి కూడా కంగారు కంగారు కంగారు, దేవుని సన్నిధానంలో కనిపెట్టట్లే. ఒక బిజినెస్ అయినా, ఒక పరిచర్య అయినా, ఏదైనా దేవుని సన్నిధానంలో కనిపెట్టడము ఎంతో ఉత్తమమైనది. ఆయన ప్రభు చెప్తాడు, ఈ పని చేయమంటే చెయ్యాల, చెయ్యొద్దంటే చేయకూడదు. ఈరోజు మన జీవితాల్లో ఎంతోమంది ప్రార్థన లేక కనిపెట్టట్లేదు. కంగారు కంగారుతోని కనిపెట్టకుండా ప్రతి పని కూడా కంగారుతోనే చేస్తున్నాం. కానీ దేవుని సన్నిధానంలో కనిపెట్టాలా, అది చెయ్యాలా వద్దా? ఒక వ్యాపారమైనా ఏ పని అయినా దేవుని సన్నిధానంలో విచారించాలా, కనిపెట్టాలా. కనిపెట్టినప్పుడు దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు. ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథం 39వ కీర్తన 7వ సంకీర్తన ఒకసారి చూద్దాం. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. దావీదు మహారాజు 39వ కీర్తనలోని నిన్నే నమ్ముకున్నాను ప్రభువా, నువ్వే నాకు ఆశ్రయము, దుర్గము, నీ మీద నేను ఆశ పెట్టుకున్నాను, నీ మీద నేను కనిపెట్టాను అని దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. భక్తుల్లోని ఎంతోమంది, బైబిల్లోని ఎంతోమంది భక్తులు, యోబు భక్తులు ఎంతోమంది కనిపెట్టి ప్రార్థన చేసి కార్యాలు, దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యాలు చూశారు. ఈరోజు నువ్వు నేను కనిపెట్టకుండా దేవుని సన్నిధానములో కనిపెట్టినప్పుడు దేవుడు మీ పట్ల ఒక గొప్ప అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మనము ఒక పని పట్టుకుంటే అది దేవుని చిత్తమా కాదా, అది దేవుని కార్యమా, ఇది ఈ పని చేయాలా వద్దా అని దేవుని సన్నిధానములో పని కనిపెట్టి ప్రార్థన చేయాలా. ఏదైనా నువ్వు చిన్న చిన్న పనైనా, పెద్ద పనైనా, వ్యాపారమైనా, పరిచర్య అయినా దేవుని సన్నిధానములో కనిపెట్టాల. ఈరోజు నేను చెప్తున్నా, మనము కంగారు కంగారుతో ఏ పని కూడా చేయకూడదు. ఒకసారి దేవుడు వాక్యము ధ్యానించుకుందాం.
అక్కడ 119వ కీర్తనలోని చూద్దాం ఒకసారి. 119వ కీర్తన 81వ సంకీర్తన ఒకసారి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము 119:81 సంకీర్తన. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నన్ను ఎప్పుడు ఆదరించినా అవి నా కన్నులు నీవిచ్చిన మాటల కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. హల్లెలూయా. దేవుడిచ్చిన మాట, దేవుడిచ్చిన వాక్యం, దేవుడిచ్చిన ఆ వాగ్దానాన్ని నువ్వు కనిపెట్టినప్పుడు సమస్తం ఆ వాగ్దానాలన్నీ మన పట్ల జరిగిస్తాడు. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి వాగ్దానం, మన ప్రార్థన చేసినప్పుడు ప్రతి వాగ్దానము మన పట్ల కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. ఈరోజు మన జీవితాలు అపోస్తుల కార్యాలు కూడా అక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు. అక్కడ ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యాలు ఇక్కడ కూడా ఒకసారి 130 కీర్తన అక్కడ కూడా చూద్దాం. 5వ వచనం, యెహోవా కొరకు నేను కనిపెట్టుకుంటున్నాను, నా ప్రాణమా ఆయన కొరకు కనిపెట్టుకుంటున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టు కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది. నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది. ఇక్కడ దేవుడి కొరకు కనిపెట్టినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు మన పట్ల, దేవుడు అద్భుత కార్యాలు నీ పట్ల దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు మన జీవితాల్లో ఎంతోమంది కనిపెట్టకుండా దేవుని సన్నిధానంలో అది పని చేయాలా వద్దా కనిపెట్టకుండా ఎన్నో పనులు ప్రారంభించారు. కానీ అది ఫెయిల్ అయిపోయాయి. కారణం ఏంటంటే ప్రార్థన పూర్వకంగా కనిపెట్టి ప్రభు ఏది చెబితే అదే చేయాలి. మనం మన సొంత బుద్ధి మీద సొంత ఆధారం చేసుకుంటే ఫలించదు. అక్కడ దేవుని వాక్యము సామెతల గ్రంథము ఒకసారి దేవుని పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు. అక్కడ సామెతల గ్రంథం 3వ అధ్యాయము అక్కడ క్లియర్గా రాస్తుంటది, సుబుద్ధి ఆధారము చేసుకునక. చూద్దాం ఒకసారి.
3వ అధ్యాయము 5వ వచనం చదువుదాం. సామెతలు 3వ అధ్యాయం 5. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. నేను జ్ఞాని కదా అని నువ్వు అనుకునవద్దు. నేను జ్ఞాని కదా అనుకునవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడితనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలు శక్తియు కలుగును. నీ రాబడి అంతటి ప్రథమ ఫలము, నీ ఆస్తి భాగం ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఇక్కడ దేవుడు వాక్యము మీరు గమనించాలా? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక. ఎంతోమంది స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఈ పని చేద్దాం, ఆ పని చేద్దాం, ఇక్కడ ఒక స్థలం కొనాలా, నేను వేరే దగ్గర వేరే కంపెనీ పెట్టాలా, ఎంతోమంది ఆతృతోని పని చేస్తుంటాం. ఆతృతోని పని చేసినప్పుడు దేవుడి సన్నిధానంలో కనిపెట్టకుండా, దేవుని సన్నిధానంలో ఏది కనిపెట్టకుండా చేసామనుకో, ఆ పని సక్సెస్ రాదు. దేవుడు మనకి తేటగా తెలియపరుస్తాడు. ఒక మ్యారేజ్ విషయమే చూసుకోవచ్చు. ప్రభువా నీ చిత్తము, నీ ఉద్దేశము, ప్రభువా పెళ్లి కుమార్తె అవ్వచ్చు, పెళ్లి కుమారుడైనా అవ్వచ్చు. నేను ఒకటే చెప్తున్నా, మ్యారేజ్ విషయంలో దేవుని సన్నిధానములో కనిపెట్టాలా. 1 సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు, దేవుడు ఏర్పాటు చేసిన జతపరుస్తాడు ఆయన. పెళ్లి కుమార్తె అయినా పెళ్లి కుమారుడైనా దేవుడు జతపరిచింది మనుషులు ఎవ్వరు కూడా వేరు చేయలేరు. కనిపెట్టాలా. ఎవరు పడితే అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. దేవుని సన్నిధానంలో కనిపెట్టినప్పుడు దేవుడే ఆ మ్యారేజ్ జరిగిస్తాడు, ఘనంగా జరిగిస్తాడు. 1 సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది, కనిపెట్టాలా. కనిపెట్టినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు, ఘనంగా ఊహించలేని కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. మ్యారేజ్ జరగట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో కానీ దేవుడు ముందుగా ఏర్పాటు చేశాడు. నేను చెప్తున్నాను, దేవుని సన్నిధానంలో కనిపెట్టి పరిశుద్ధాత్మ ద్వారా మనం ఆ ఆత్మ ద్వారా దేవుడు మనకి బయలుపరుస్తాడు. అందుకనే ప్రతి దానికి మ్యారేజ్ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాల. ఎంతోమంది కుటుంబాలు విడిపోతున్నాయి. కారణం ఏంటంటే కంగారు కంగారుతో మ్యారేజ్ చేసి ఎందుకు చేసామని బాధ.
దేవుడు ఏర్పాటు చేసిన ఏ పనైనా, పెళ్ళి అవ్వచ్చు, కంపెనీ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా చిన్న పనైనా పెద్ద పనైనా దేవుడు సన్నిధానములో కనిపెట్టాలా. ఈరోజు నేను చెప్తున్నాను, నేను 5 సంవత్సరాలు కనిపెట్టాను. ప్రభువా, ఈ పరిచర్య పేరు ఏ పేరు పెట్టాలి ప్రభువా అడిగితే దేవుని సన్నిధానంలో ప్రార్థన 5 సంవత్సరాలు ప్రార్థన చేసి చేసి ఒక దినము ఆరాధన పునరుద్ధాన దినాన్ని రోజు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడు. జీసస్ టెంపుల్ అనే పేరు పెట్టమన్నాడు దేవుడు. జీసస్ టెంపుల్ అంటే మనము మన దేహము దేవుని ఆలయమని మీరు ఎరగరా అని 1 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 17 వచనంలోని క్లియర్ రాస్తుంటే మన దేహమే దేవుని ఆలయము. జీసస్ టెంపుల్ అంటే యువర్స్ గాడ్స్ టెంపుల్. మీరు దేవుని ఆలయమే ఉన్నారని మీరు ఎరగరా? మనం దేవుని ఆలయమే ఉన్నాం. నేను 5 సంవత్సరాలు కనిపెట్టి ఆ దేవుడి సన్నిధానంలో కనిపెట్టినప్పుడు దేవుడు ఆ పేరు నాకు ఇచ్చాడు. ఈరోజు నేను ప్రభువా ఎంతో నేను <coughs> చాలాసార్లు దేవుని సన్నిధానంలో కనిపెట్టాను. ప్రభువా, టీవీ పరిచర్య చేయాలా, యూట్యూబ్ పరిచర్య చేయాలా, కనిపెట్టి కనిపెట్టి ఒక 5 సంవత్సరాలు కనిపెట్టాను. ప్రభువా, అది నీ చిత్తము, నీ ఉద్దేశము ఏమై ఉందో నాకు బయలుపరచు ప్రభువా అని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు దేవుడు బయలుపరిచాడు ప్రభువా. అయితే టీవీ ఛానళ్ళు కట్టుకోవడానికి డబ్బులు లేవు. టీవీ ఛానల్కి వెళ్ళాలంటే ఒక ప్రోగ్రానికి 10,000 12,000 అడుగుతున్నారు. ప్రార్థన చేశాను, ప్రభువా ఏ విధంగా చేయాలి తండ్రి, ఈ ప్రోగ్రాం చేయాలి ప్రభువా. ప్రార్థన చేసినప్పుడు చేయమన్నాడు, సిగ్నల్ ఇచ్చాడు. కానీ ప్రభువా ఏ పేరు పెట్టాలి ప్రభువా నేను అడిగాను. ప్రభు దగ్గర అడిగాను, ఏ పేరు పెట్టాలి ప్రభువా. 5 సంవత్సరాలు కనిపెట్టాను. మినిస్ట్రీ పేరు 5 సంవత్సరాలు కనిపెట్టాను. ఈ టీవీ పరిచర్య కోసం 5 సంవత్సరాలు కనిపెట్టాను. కనిపెట్టి కనిపెట్టి ప్రభు ఏ పేరు, టీవీ పరిచర్య పేరు కూడా, యూట్యూబ్ ఛానల్లో పేరు కూడా నాకు బయలుపరచు తండ్రి అని దేవుని సన్నిధానంలో కనిపెట్టాను నేను. కనిపెట్టి కనిపెట్టి అప్పుడు దేవుని ఆత్మ ద్వారా ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, నా తండ్రి ఆత్మ నాలో ఉండి మాట్లాడుతున్నాడు కానీ నేను కాదు అని మత్తయి సువార్త ఆ వాక్యం అక్కడ కనిపిస్తుంది. తండ్రి ఆత్మ నాలో ఉండి మాట్లాడుతున్నాడు కానీ నేను కాదు. అంటే అనుదిన తండ్రి స్వరము, తండ్రి స్వరం అని అప్పుడు దేవుడు నాకు కనిపెట్టాను. ఆ పేరు పెట్టమని దేవుడు చెప్పాడు. ప్రార్థన చేసినప్పుడు కనిపెట్టినప్పుడు కరెక్ట్గా ఆ వాక్యము ద్వారా దేవుడు నాతో మాట్లాడి తండ్రి స్వరము, అనుదిన తండ్రి స్వరం కార్యక్రమము అని 5 సంవత్సరాలు నేను కనిపెట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాను. ఇక్కడ నేను నా సొంత జ్ఞానముతో, సొంత బుద్ధితో, సొంత ఆలోచనలతో ఈ వాక్యం నేను మాట్లాడట్లేదు. నా ఆశ ఏంటంటే 1 కోటి ఆత్మలు రక్షించాలి ప్రభువా, 1 కోటి ఆత్మలు కావాలి తండ్రి. నీ ఆస్తుల కోసం నేను అడగట్లే ప్రభువా, కోటి ఆత్మలు కావాలి తండ్రి. నా ప్రయాసము నా దేవుడు చూస్తున్నాడు. నేను ఒక్కటే కనిపెట్టినప్పుడు దేవుడు ఆ వాక్యం, పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువా నీ పాత్రగా నన్ను వాడుకో ప్రభువా అని కనిపెట్టాను. అప్పుడు మినిస్ట్రీ పేరు Jesus temple, yours God's temple అని అడిగినప్పుడు కూడా, రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా అధికారులు కూడా వద్దన్నారు. ఇది అవ్వదు, జీసస్ టెంపుల్ పెట్టకూడదు, జీసస్ అన్ని తీసే వేరే పేరు పెట్టమని అంటే 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, ప్రభువా నువ్వు చెప్పావు ఈ పేరు పెట్టమని, అక్కడ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు ప్రభువా అని అడిగినప్పుడు ఆ 3 రోజులు ఉపవాసం తర్వాత నేను మళ్ళా అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. నేను అడిగే ఆ పేరే జీసస్ టెంపుల్ పేరు పెట్టమని రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అక్కడ ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లోని అతని ట్రాన్స్ఫర్ అయిపోయాడంట. హల్లెలూయా. వెంటనే ఆ పేరు జీసస్ టెంపుల్ రిజిస్ట్రేషన్ అయింది. నేను ఒకటే చెప్తున్నా, మనం ప్రార్థన చేసినప్పుడు, కనిపెట్టినప్పుడు స్థిరమైన దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. మనం ఏ పని కూడా కంగారు పడకూడదు. ఏ పని ఒక పని చేసినప్పుడు దేవుని సన్నిధానంలో కనిపెట్టినప్పుడు దేవుడు మనకి బయలుపరుస్తాడు. ప్రతి పని కూడా, చిన్న పనైనా పెద్ద పనైనా అది కూడా దేవుని చిత్తమా కాదని ప్రార్థన చేయాల. ఈరోజు నేను చెప్తున్నాను, ప్రభువా యేసయ్య తండ్రి, నేను విశాఖపట్నం నుంచి ప్రభు చెప్తున్నాడు, ప్రభువా నా సొంత ఇల్లు, మాకు సొంత ఇల్లు ఉన్న విశాఖపట్నం, నేను అక్కడే సెటిల్మెంట్ అయ్యాను. కానీ విశాఖపట్నం మా సొంత అంటే నెగిటివ్ ప్లేస్తో సమానం. యాక్చువల్గా అయితే మాది ప్రకాశం డిస్టిక్. డాడీకి నేవీలోని జాబ్ వస్తే విశాఖపట్నంలో సొంత ఇల్లు కట్టుకొని అక్కడ సెటిల్ అయ్యాము. దేవుడు ఏంటన్నాడంటే నాతోని, నీ ఇల్లుని, నీ అన్నదమ్ముల్ని, నీ తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి, ఆ పట్టణం విడిచిపెట్టి బయటికి రమ్మన్నాడు దేవుడు. 3 సంవత్సరాలు కనిపెట్టి ప్రభువా నేను వెళ్ళాలా వద్దని ప్రార్థన చేసినప్పుడు దేవుడు బయటికి రమ్మన్నాడు. బయటికి రమ్మంటే అప్పుడు దేవుడు ప్రార్థన చేసినప్పుడు 2011వ సంవత్సరంలో ఈ తెలంగాణ ప్రాంతానికి వచ్చాను. దేవుడి సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు ఈ తెలంగాణ ప్రాంతంలో అనేక ప్రాంతాలు, కామారెడ్డి, నిజామాబాద్, ఆర్మూర్, ఈ వరంగల్, ఇవన్నీ ప్రాంతాలు అనేక చోట్ల దేవుని వాక్య పరిచర్య చేస్తూ కనిపెట్టి ప్రభువా దేవుడు అన్నాడు, నీకు ప్రత్యేకమైన మినిస్ట్రీ ఇస్తున్నప్పుడు ప్రభువా ఆ మినిస్ట్రీ పేరు కూడా నాకు కావాలి ప్రభువా. కనిపెట్టి కనిపెట్టి 5 సంవత్సరాలు కనిపెట్టిన తర్వాత Jesus temple, you are God's temple, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మన దేహమే దేవుని ఆలయము. అందుకని పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నాం మనం. దేవుని పరిశుద్ధాత్ముడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ స్వతంత్రం ఉంటుంది, అక్కడ నెమ్మది ఉంటుంది. దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉంది. అందుకనే దేవుడి సన్నిధానం కనిపెట్టినప్పుడు స్థిరంగా దేవుడు ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. హల్లెలూయా. 2015 సంవత్సరం రిజిస్ట్రేషన్ చేయించాను, అది జీసస్ టెంపుల్. ఈరోజు ప్రభువా టీవీ పరిచర్య కూడా తండ్రి ఏ పేరు పెట్టాలో అడుగునప్పుడు 5 సంవత్సరాలు కనిపెట్టి తండ్రి స్వరము అనే పేరు పెట్టమన్నాడు దేవుడు. అనుదిన తండ్రి స్వరము. ఈ కార్యక్రమానికి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, దేవుడి సన్నిధానంలో 5 సంవత్సరాలు కనిపెట్టాను తండ్రి స్వరం కోసం. ఏ పేరు పెట్టాలో దేవుడి దగ్గర అడిగితే ఈ పేరు పెట్టమని దేవుడు చెప్తే అదే పేరు పెట్టాను. ఈరోజు ప్రతి పని కూడా మనం ఏ పని చేసినా, వ్యాపారం చేసినా, నువ్వు చిన్న పనైనా అనేక